హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న ఛానల్ పేరు వచ్చి K Harsha channel. K Harsha channel friends, మీలో ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ ఆన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. మీరు గంట సింబల్ ఆన్లో పెట్టుకుంటే మనం పెట్టిన ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుంటూ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను ఇంకా మంచి మంచి ఛానల్ మంచి మంచి వీడియోస్ మన ఛానల్లో పెడుతుంటాను. అలాగే దీంట్లో కనిపిస్తున్న పుంజు కలర్ వచ్చి రసంగి ఫ్రెండ్స్. ఇది పండు రసంగి అంటారు. హైట్ వచ్చి ఇరవై నాలుగు ఉంటుంది. వెయిట్ వచ్చి నాలుగు కేజీలు బరువు ఉంటుంది. ఏజ్ వచ్చి సంవత్సరం నాలుగు నెలలు, సంవత్సరం ఐదు నెలలు అలా ఉంటుంది. ఇది జాతి వచ్చి విడికాల జాతికి సంబంధించింది ఫ్రెండ్స్. ఇది విడికాల జాతికి అసిల్కి సంబంధించింది. ఇది వెరసది. ఇది ఆల్రెడీ మూడు పందాలు చేసింది ఫ్రెండ్స్. మూడు పందాలు చేసింది. ఇది ఎవరికైనా నచ్చి కావాలి అనుకున్న వాళ్ళు మన నెంబర్ కాల్ చేయండి, కింద పెడతాము. అలాగే ఇది మంచి టాప్ క్వాలిటీ పుంజు ఫ్రెండ్స్. ఇది మంచి టాప్ క్వాలిటీ పుంజు. అలాగే దీని ధర వచ్చి నాలుగు వేల ఐదు వందలుగా చెప్తున్నాను. నాలుగు వేల ఐదు వందలుగా ఇట్లా కొద్దిపాటిగా డిస్కౌంట్ ఉంటుంది. ట్రైన్ బస్సు అవైలబుల్ ఎక్కడికున్నా పంపిస్తాను ఫ్రెండ్స్. ట్రైన్ బస్సు అవైలబుల్ ఎక్కడికున్నా పంపిస్తాను. అలాగే మన ఛానల్లో పెట్టి సేల్ చేసుకుని అమ్ముకోవాలి అనుకున్న వాళ్ళకి మన నెంబర్ కింద ఉంటుంది ఫ్రెండ్స్. ఆ నెంబర్కి కాల్ చేయండి. కాల్ చేసి లేకపోతే వాట్సాప్లో ఫొటోస్ అయినా పెట్టండి. మనం రెండు ఫోటోలు తీసి పెట్టండి మీరు, నేను మన ఛానల్లో పెడతాను, మీకు సేల్స్ అవుతాయి. అలాగే ఇది ఎవరికైనా నచ్చి కావాలనుకున్న వాళ్ళు మన నెంబర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్. ట్రైన్ బస్సు అవైలబుల్ ఎక్కడికైనా పంపిస్తాను.